చిరంజీవి గారు ఇచ్చిన ఏమైనా ట్యాంకర్ సత్య చంద్రగర్ గారి ఎన్ని ఐదా మనకు ఇచ్చింది ఐదు ట్యాంకర్లు ట్యాంకర్లు ఎవరెవరు ఇచ్చారో అవి ఉండాలి అంత ముందు వాళ్ళు వెంకటలక్ష్మి గారు కూడా కొని ఇచ్చినట్టు ఉన్నారు ఇచ్చారు ఓడిచ్చారు తిరింజీవి గారు ఐదు ఇచ్చారు ఏడు రేపే రెండో పెట్టుకుందా కొద్దిగా అంతకుముందే ఒక మిషన్ మిస్ అయింది రిజర్వాయర్లు ఉన్నాయి కదా ఎన్ని రిజర్వాయర్లు మొత్తం పంతొమ్మిది రిజర్వాయర్లు అన్ని లోడ్ ఫిల్ చేస్తారా లేకపోతే మొత్తం ఫుల్ డైరెక్ట్ పంపింగ్ ఏది లేదా రాజుబేట రిజర్వాయర్కి డైరెక్ట్ పంపింగ్ ఉంటుంది సార్ సర్కార్ తోటకి డైరెక్ట్ పంపింగ్ సర్కార్ తోట రిజర్వాయర్ మీద సర్కార్ తోట చలకలపుటి భాస్కర్పురం వలందపాలు మందులుగోడు ఈ రిజర్వాయర్కి వెళ్ళి డైరెక్ట్ పంపింగ్ ఉండదు సార్ అలాగే మన వాటర్ రిజర్వేర్లు ఇక్కడ ఇక్కడ ఉన్న రిజర్వే డైరెక్ట్ పంపింగ్ కలక్ట్రాప్స్ టీపీ రిజర్వేలకి డైరెక్ట్ పంపింగ్ సార్ మొత్తం తెలజాన్ మూడింటికి స్టార్ట్ అయితే రాత్రి పది పదకొండు వరకు మన ఆ రోజు వెళ్ళి చుక్క నీళ్ళు ఎక్కువ సార్ మనం ఇప్పుడు మేము పంపింగ్ రన్ అవుతుంది సార్ ఇవాళ ప్రొద్దు నుంచి రాత్రిలోపు అసలు ఏ రసాలి చుక్క ఎక్కువ సార్ అంతా డైరెక్ట్ పంపింగ్కి వెళ్తాం ఏదో ఒక మూల వెళ్తాను అందరిలో మెయిన్ అది ఒకటి మన డైరెక్ట్ పంపింగ్ డైరెక్ట్ పంపింగ్ రిజర్వేద నుంచి వెళ్ళాలనే కదా మనం పెట్టుకున్న ప్రపోజల్ అసలు సరిపోదు సార్ అయితే ఎటువంటి బస్సులు ఇప్పుడు ఎక్కట్లేదా ఏంటి కాదు రిజర్వేల్ ఎక్కినండి ఆ ఏరియా ఏమైందండి సార్ జోన్లైషన్ చేయలేదు సార్ ఇవాళ రిజర్వేర్ కట్టేస్తున్నారు సార్ రిజర్వేర్ కట్టిన తర్వాత లైన్ ఈజీ అవుతుందండి ఒక వాళ్ళు వేయాలంటే ఒక అరవై డెబ్బై వేలు సార్ అందుకని వాళ్ళు వేయదు సార్ ఇప్పుడు ఇక్కడ రిజర్వేర్ కట్టేస్తారు సార్ ఈ ఏరియా కానీ ఇది ఏమవుతుందండి సార్ ఇప్పుడు మన పాత రిజవర్ ఉంది సార్ సాయిబాబు గుడి దగ్గర పంపు వస్తుంది అండి ఈ రిజర్వాయర్ ఓపెన్ చేస్తే మన జిల్లాకోర్టు దగ్గర పంపు పంపొస్తా ఉంటుంది రైతు బజార్ దాటి పంపులు వస్తాయి అంటే మీకు ఈ రిజర్వాయర్ లిమిట్ చేసాం అనుకోండి సార్ అప్పుడు ఆ రిజర్వాయర్ ఏరియా కవర్ అవుతారు ఇక్కడ ఉండి ఈ గొడుగుపేట ఏరియా వాళ్ళకి డైరెక్ట్ పంపింగ్

రెండు కోట్లు అయితే బోడంత కలిసి వస్తుంది కదా మనకి ఎంత పవర్ కలిసి వస్తుంది మీరు ఇక పొద్దున పూట గంట ఆపుతూ కూడా కరెంట్ ఆపే పరిస్థితి కూడా ఉండదు సక్సెస్ఫుల్ గా వచ్చి అసలు దానికోసమే మనం అప్పుడు పెట్టింది అసలు అసలు రిజర్వాయర్ ప్లానింగ్ అదేనండి మేము ఇది పంపింగ్ సిస్టమ్ డైరెక్ట్ అవ్వకూడదు డైరెక్ట్ రిజర్వాయర్ కి ఇచ్చి రిజర్వాయర్ నుంచి ఇవ్వాలని అనుకున్నాం అప్పుడు

రివ్యూ పెడదాము వాటర్ సప్లై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి అంటే కృష్ణలో లేవు నీళ్ళు గోదావరికి ఏదైనా ఇప్పుడు మన అదృష్టం వాడి వర్షాలు పడితే కృష్ణ వస్తుంది లేదంటే గోదావరి నుంచి అయినా పంపింగ్ చేయించాలా పటిసీమ ద్వారా లేకపోతే పట్టిసీమ ద్వారా రావాలి అక్కడ కూడా ఇంకొక వన్ మీటర్ అయితే డిఫరెన్స్ ఉన్నట్టు అది కూడా ఫిల్ అయితే కానీ రాదు ఇక్కడైతే చాలా కష్టం అంటాడు సార్ రావట్ రావట్లే అంటే మనకి కాలనీలు వచ్చిన నీళ్ళు ఫిల్టరేషన్ ఉంది పంపిస్తారు ఈ సార్ ఆ మూడు ఏమో రాజుపేట కల్క్రాబ్స్ టీబీకి వెళ్తాను సార్ ఇప్పుడు అమృత స్కీమ్లో మనకు ఆ ఫిల్టరేషన్ ప్లాంట్తో పాటు వచ్చింది పక్కన స్టేషన్ సార్ ఆ సపరేట్ ఏం చేసాం అంటే కల్క్రాఫ్స్ సపరేట్ చేస్తాం సార్ ఇప్పుడు మనం అక్కడ నుంచి ఇప్పుడు కొత్తదాని నుంచి వచ్చిన వాటర్ సార్ ఈ సొంపు వస్తుందంటే ఇక్కడ ఒక సంపుకి వస్తుంది ఆ సంపు రెండు సంపులు వస్తాయి సార్ ఈ రెండు సెవెంటీ వేలు వాడతాయి రెండు ఫిఫ్టీలు వాడతాం రెండు సెవెంటీ వేలు వాడతాం ఈ రెండు వన్ ఫిఫ్టీ సార్ ఈ వన్ ఫిఫ్టీలు ముట్టుకోట్లేదు అసలు ఇప్పుడు మనం ఎత్త లైన్ రాగవచ్చు సార్ అసలు ప్రసక్తి ఇచ్చాం సార్ అంటే మనం ఈ లైన్ అంతా మొత్తం పైలిపోయింది సార్ అంటే మనకి సార్ మాటర్లు యాక్చువల్గా ఇంకా సబ్సేడ్ వాటర్లు ఉన్నాయి సార్ వాటర్ వర్క్స్కి ఫిల్టర్ వాటర్ మనకి రాగలేకే సరిపోతుంది సార్ ఇప్పుడున్న ట్వంటీ టూ ఎమ్మెల్యే పెట్టింది కూడా సరిపోతుంది సార్ ఫిల్టర్ వాటర్ సరిపోతుంది అంటే సరిపోనప్పుడు మీరు ఎట్లా ఇస్తారు మెడికల్ కాలేజ్ ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటారు మనకు ఎందుకు అవసరం అంటే మెడికల్ కాలేజ్ ఒక రిజర్వ్ సార్ ఫైవ్ హండ్రెడ్ కేల్ ఒక రిజర్వ్ వేరు ఇదని అది డోజు డోజ్ అనే అది చేశారు సార్ మన పవన్ అవసరాల కోసం పెట్టినాయి కదా ఇవన్నీ చూద్దాం సార్ మాట్లాడదాం